అందరికీ నమస్కారం. నీ మీది కీర్తనల్ నిత్యగానము చేసి రమ్యముందింపంగ నారదుడనుగాను, సావధానముగ నీ చరణ పంకజ సేవ సలిపి మెప్పింపంగ శబరిగాను, బాల్యమప్పటి నుండి భక్తి నీయందుల గలుగును ప్రహ్లాద ఘనుడగాను, ఘనముగా నీ మీద గ్రంథముల్ గల్పించి వినితి సేయుని వ్యాసమునినిగాను. తేటగీతి. సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను హీనుడను జుమ్మి నీవు నన్నేలుకొనుము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఎప్పుడూ కూడా నీ మీద పాటలు పాడి నిన్ను ఎప్పుడూ కూడా పొగుడుతూ ఉండడానికి నేను నారదుణ్ణి కాదు. అలా అని ఎప్పుడూ కూడా నీ పాద పూజలనే చేస్తూ నిన్ను ఎప్పుడూ మెప్పిస్తూ నిన్ను ఆహ్లాదపరుస్తూ ఉండడానికి నేను శబరిని కాదు. చిన్నప్పటి నుండి నీ మీద ఎప్పుడు భక్తి కలిగి చిన్నప్పటి నుంచి నీ పూజలు చేస్తూ ఇంక నిన్నే స్మరిస్తూ ఉండడానికి నేను ప్రహ్లాదుణ్ణి కాదు. నీ మీద పుస్తకాలు రాసి రచనలు చేసి వ్యాసాలు రాస్తూ అలా నిన్ను పొగడ్డానికి నేను వ్యాస మహర్షిని కాదు. నేను ఒక సాధారణమైన సాధువుని, ఒక మూర్ఖుణ్ణి, నేను బాగా నీచుణ్ణి, మనుషుల్లో కల్లా హీనుణ్ణి. ఇలాంటి నన్ను నీవెప్పుడూ పాలిస్తూ ఉండాలి సుమా. ఇది ఈ పద్యం యొక్క భావం.